Hi friends, ఈరోజు మా శ్రేయాన్ 3rd month photos shoot చేశాము. సో దీన్ని మేము ఈరోజు మూవీ థీమ్లో తీయాలనుకున్నాం. సో అందుకోసం నేను ఈరోజు బయటకు వెళ్ళి మూవీ థీమ్ కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసుకొచ్చాను. ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక డ్రాయింగ్ షీట్, ఒక వైట్ పేపర్. సో నేను ఇలా రౌండ్ షేప్ రావాలని ఇంట్లో ఉన్న ప్లేట్ని తీసుకొని రౌండ్ షేప్ చేసి కట్ చేసి దాన్ని ఒక ఇంటి బయట ఉన్న కార్టూన్ తెచ్చుకొని దానిపై పెన్సిల్తో చేసి సో చేసాము. సో దీనిపైన బేసిక్ టాలీవుడ్ చేసాము. సో ఇలా రౌండ్గా కట్ చేసుకొని then ఒక 10 రూపీస్ ఫెవిక్విక్తో దాన్ని బ్లాక్ షీట్ని సేమ్ అలానే షేప్లో కట్ చేసుకొని సో మేము దానిపై పెట్టాము అలా. సో అలా చేసిన తర్వాత ఒక బ్యాంగిల్ తీసుకొని ఒక వైట్ పేపర్ని ఇలా రీల్ టైప్లో మనకు షో కనిపించాలని దాన్ని అలా 6 7 అలా కట్ చేసి సో దాన్ని కూడా అమర్చి ఫెవిక్విక్తో దాన్ని అతికించాము. సో ఈ ఫోటోషూట్ చేయడానికి టైం అయితే మస్తుగా మంచిగా పట్టింది, గంట 2 గంటల వరకు మేము వీటిని కట్ చేసుకోవాలి, మళ్ళీ డిజైన్ చేయాలి. సో దీనికోసం మళ్ళీ సపరేట్గా పాప్కార్న్ తెచ్చాము, పాప్కార్న్ కవర్ తెచ్చాము. సో ఇలా నేను 2 షీట్లు తీసుకొని దాన్ని ప్లేట్ పెట్టి దాన్ని రౌండ్ షేప్లో నీట్గా కట్ చేసుకొని
టోపీ తీయొచ్చు.
నువ్వు నా వీడియోలు తెచ్చినావా?
మంచిగా తయారు చేసాము.
ఎందుకు?
ప్రతి వీడియోలు తెచ్చా.
సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఆల్మోస్ట్ 50 to 60 రూపీస్లోనే మనం మంచిగా బేబీ ఫోటోషూట్ అయిపోయింది. సో మన దగ్గర ల్యాప్టాప్ లేదు కాబట్టి మా తమ్ముడు సాఫ్ట్వేర్ వాడి డ్యూటీ డుమ్మా కొట్టించి తీసుకొచ్చేసాము. సో దీంట్లో డిఫరెంట్గా ప్రొడక్షన్, డైరెక్షన్, మదర్, ఫాదర్ అంటూ.
చూపి.
సో డేట్ వచ్చేసి టుడే డే చేసాము. సో చూడండి ఒకసారి ఎలా ఉందో. సో తర్వాత రెడీ అయ్యి మేము రెడీ అయ్యి సో ఇంట్లో ఒక బ్యాక్లో బ్రౌన్ కలర్ బెడ్షీట్ తెచ్చి సో పాప్కార్న్ బయట నుంచి తీసుకొచ్చి దాన్ని 3లా చేసి సో ఇలా ల్యాప్టాప్ అని చేసి ఇది మా ఫైనల్ లుక్. చూడండి ఎలా ఉందో. ఇలా ఫైనల్గా సెట్ చేసి రీల్ కోసం ఇలా చేసి వైట్ పేపర్తోనే ఇంట్లోనే ల్యాప్టాప్ ఆన్ చేసాము. మూవీ ప్లే చేద్దాం అనుకున్నాము, బట్ మూవీ <laughs> చూస్తే బాగుండదు కదా అని జస్ట్ ల్యాప్టాప్ అలా పెట్టి మా బుడ్డోడిని ఇంకా మంచిగా రెడీ చేసి
అబ్బబ్బా! ఎంతమందయ్యా.
రెడ్ షర్ట్లో వాడికి ఇంకా డీజే సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేపిస్తున్నాము. సాంగ్స్ ఏం పెట్టలేదు, ఏదో అలా పెట్టాము. సో ఇంకా వాడిని ఆడించడానికి మేము పడ్డ కష్టాలు మాకే తెలుసు. So thank you.